కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం సవరణల పేరుతో రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తుందని, అందువల్ల దేశంలోని పలు వర్గాలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని mahabubnagar MLA యన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. బిజెపి కుట్రలను ప్రజలకు వివరించేందుకే జై బాపు, జై భీం, జై సంవిధాన్ పేరుతో పాదయాత్రలు నిర్వహిస్తున్నామన్నారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుని దేశ ప్రజలంతా సుభిక్షంగా సంతోషంగా ఉండాలన్నదే కాంగ్రెస్ పార్టీ ఆకాంక్ష అని ఆయన వ్యాఖ్యానించారు. ఆయా విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకే పాదయాత్రలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలు కూడా బీజేపీ చేస్తున్న కుట్రలను తెలుసుకోవడంతో పాటు నిరంతరం ప్రజల కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని ఆయన విజ్ఞప్తి చేశారు. పాదయాత్రలో భాగంగా పట్టణంలోని పలు వార్డులలో, నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో పాదయాత్రలు చేపడతామని ఆయన పేర్కొన్నారు. పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వెంటరాగా పట్టణంలోని పలు వీధులలో ఆయన పాదయాత్రను నిర్వహించి ప్రజలను కలుసుకున్నారు.
మా జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, మా leader of opposition Rahul Gandhi గారు, మిగతా పెద్దలందరూ ఇచ్చిన పిలుపు మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఈ కార్యక్రమాన్ని మహబూబ్ నగర్ పట్టణంలో ward number eleven twenty five ఈ వార్డుల్లో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మేము మా నాయకులము, మా కార్యకర్తలము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని మార్చే కుట్ర చేస్తున్న విషయాన్ని ప్రజలందరికీ కూడా వివరించి చెప్పే కార్యక్రమాన్ని మేము మా కార్యకర్తలు కలిసి చేశాం. ఈరోజు మైనారిటీలు రక్షణ కోల్పోతూ ఉన్నారు. అనేక సందర్భాల్లో రాజ్యాంగ నిబంధనలను ఉల్లంఘించి కేంద్ర ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకురావాలన్న ఆలోచన చేస్తూ ఉంది. వాటన్నిటికీ ప్రజల్లో చైతన్యపరచాలని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరిది. ఈ బాధ్యత మా రాజకీయ పార్టీలదే కాదు, ప్రజలందరిది కూడా అని చెప్పడానికి క్యాంపెయిన్ మేము మొదలుపెట్టినాం. మహబూబ్నగర్ పట్టణంలో ఈరోజు మొదలైంది. అలాగే మా నియోజకవర్గంలో మహబూబ్నగర్ మండలం కావచ్చు, హన్వాడ మండలం కావచ్చు, ఈ కార్యక్రమం ఈరోజు మొదలు కాబోతూ ఉంది. ప్రతి ఇంటికి, ప్రతి వీధికి, ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి కూడా ఈ కార్యక్రమం చేరవేసే బాధ్యతను మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేమందరం కలిసి తీసుకుంటాం.